అందరికీ స్వాగతం. సో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఇంకా డెబ్బై గంటలు ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజాస్వామ్యం పండుగ. సో ఇటువంటి తరుణంలో ప్రజాస్వామ్యవాదులకు అందరికి కూడా చాలా ఆసక్తికరంగా ఉంటుంది. సో ఈ ప్రజాస్వామ్య పండుగకి ఎలా ఉండబోతుంది, ఏపీ వేదిక కాబోతుంది. సో ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఈసారి ఎవరికి ఓటు వేయబోతున్నారు, ఈసారి ఐదేండ్లకు పరిపాలించే అవకాశాన్ని ఎవరికి ఇవ్వబోతున్నారు అనేది మనం చూసుకున్నట్లయితే రెండు వేల పద్నాలుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన జరిగిన తర్వాత మొదటి ఎన్నికలు జరిగాయి. సో మొదటి ఎన్నికలు జరిగిన తర్వాత ఏపీలో వచ్చేసేసి టీడీపీ పార్టీకి ఏపీ ప్రజలు అధికారాన్ని అప్పచెప్పడం జరిగింది. సో రాజధాని లేని రాష్ట్రంగా ఐదు సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ను చంద్రబాబు నాయుడు గారు పరిపాలించడం జరిగింది. ఆయన ఫీల్డ్లోనే అమరావతిని రాజధానిగా నిర్మించడం. సో మొత్తానికి హైదరాబాద్ అయితే ఖాళీ చేసేసి ఏపీ రాష్ట్రంలో ఆంధ్ర రాజధానిగా, అంటే హైదరాబాద్కు ఉన్నటువంటి సర్వ హక్కులు వదులుకొనేసేసి ఆంధ్రాకు రావడం జరిగింది. సో దానికి విపక్ష పార్టీలు చెప్తున్నటువంటి, అంటే అప్పుడు విపక్ష పార్టీలు చెప్తున్నటువంటి కారణం ఏంటంటే, ఓటుకు నోటు కేసులో ఆయన దొరికిపోవడం వల్ల ఆ ప్రాంతాన్ని వదిలిపెట్టేసేసి మనకు రావాల్సినటువంటి హక్కుగా ఉన్నటువంటి హైదరాబాద్ రాష్ట్రాన్ని, మనకు హైదరాబాద్ సారీ హైదరాబాద్ రాజధానిగా ఉన్నటువంటి నగరాన్ని చంద్రబాబు నాయుడు గారు అంటే టీడీపీ ప్రభుత్వం ఓటుకు నోటు కేసుకు భయపడి, అంటే అప్పుడు కేసీఆర్ గారికి భయపడి ఆంధ్రప్రదేశ్కి వచ్చేసేసి అదరాబదరగా రాజధాని పెట్టడం అంటూ జరిగింది. సో అది ఎంతవరకు జరిగింది ఏంటి? సో అలా జరిగినటువంటి సందర్భం అది. తర్వాత ఏపీ రాజధాని మొత్తాన్ని తీసుకొని వచ్చేసేసి అమరావతిగా వారు నిర్ధారించడం జరిగింది. దానికి ఒక కమిటీ కూడా వేశారు వారు. కమిటీ నారాయణ కమిటీ అని చెప్పేసి ఒక కమిటీని వేసి, అప్పటి మంత్రి గారు అనుకుంటే నారాయణ అంటే అదే మీరు అనుకున్నట్టే నారాయణ విద్యా సంస్థల అధినేత. సో మొత్తానికి చంద్రబాబు నాయుడు గారు అమరావతిని రాజధానిగా ఆంధ్రప్రదేశ్ ప్రజలను ప్రజలకు కట్టబెట్టడం జరిగింది. సో అమరావతి రాజధానిగా ఉత్తరాంధ్ర ప్రజలకు ఇష్టమా లేదంటే రాయలసీమ ప్రజలకు ఇష్టమా, ఇవన్నీ పట్టించుకోలేదు. పట్టించుకోకుండా ఆయన ఏం చేశారంటే రాష్ట్ర రాజధానిగా అమరావతి ఉండాలని చెప్పేసి ఆయన ఒక నిర్ణయం తీసుకున్నారు. దానికి ఏం చెప్పారంటే, ఆయన చెప్పినటువంటి అంశం ఏంటంటే, రాష్ట్రానికి మధ్యంలో ఉండడం వల్ల రాజధాని ఉంది అని చెప్పేసి ప్రకటించడం జరిగింది. సో ఓకే, ఎవరు ఇక్కడ మనకి హలో బ్రో అని పెట్టారు.
భరత్ గారు హాయ్ అండి, హలో మీకు కూడా. సో లైవ్ చూస్తున్న అందరికి కూడా thank you so much. చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే చేసుకోవాల్సిందిగా నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. సో ఎందుకంటే మన ఛానల్కి వచ్చేసి దాదాపుగా తొంభై ఆరు వేల మంది సబ్స్క్రైబర్స్ వచ్చారు. సో అదంతా కూడా మీ చలువే. సో మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నాకు సపోర్ట్ చేసినట్లు ఉంటుంది, ఇంకా నేను మంచి వీడియోలు తీయడానికి కూడా నాకు అవకాశం ఉంటుంది. సో ఇక మనం టాపిక్లోకి వెళ్దాం. సో అలా వారు అమరావతిని రాజధానిగా మొత్తానికి ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని రుద్దడం జరిగింది. దానికి రీజన్ ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని సెంటర్లో ఉండాలి అని ఒక కారణంతో చంద్రబాబు నాయుడు గారు అమరావతిని రాజధానిగా ప్రకటించడం జరిగింది. సో దానిపైన ఉత్తరాంధ్ర ప్రజల అభిప్రాయం తీసుకోలేదు, రాయలసీమ ప్రజల అభిప్రాయం తీసుకోలేదు. ఎందుకంటే ఇక్కడ మొత్తం అన్ని ప్లేసెస్ కూడా ఒకటే కదా. ఇక్కడ ఏంటంటే రాయలసీమ వాళ్ళు రాజధాని అడుగుతూ ఉన్నారు. ఎందుకంటే మనకు ఫస్ట్ హిస్టరీలో మనం వెళ్ళామంటే కర్నూలు రాజధానిగా ఉంది మనకి. సో మద్రాసు వచ్చేసి అంటే చెన్నై, ప్రస్తుతం ఇప్పుడు చెన్నైగా చెప్తున్నారు కదా, చెన్నై వచ్చేది ఫస్ట్ ఉమ్మడి రాష్ట్రానికి రాజధానిగా ఉండింది. సో ఆ చెన్నై ప్రాంతం రాయలసీమ భూభాగంలో ఉండేది. దాన్ని వాళ్ళు తమిళనాడు రాష్ట్రానికి వదులుకోవడం జరిగింది. సో వాళ్ళు ఇక్కడ కలిసి రావడం, తర్వాత కర్నూలు రాజధానిగా చేస్తామని చెప్పడం. సో ఇవంతా చాలా పెద్ద స్టోరీ. మనం హిస్టరీలోకి వెళ్తూ ఉంటే చెప్తుంటారు కదా, చరిత్రలోకి వెళ్తుంటే అది ఇంకా లోతుగానే ఉంటే ఉంటుందంట, చాలా లోతుకు వెళ్తూనే ఉంటుందంట. సో మనం ఇప్పుడు ఆ చరిత్ర అంతా కూడా ఖచ్చితంగా తెలుసుకోవాల్సినటువంటి అంశం ఉంది. సో దాన్ని ఖచ్చితంగా మనం సమయం దొరికినప్పుడంతా కూడా మనం చర్చించుకుందాం. సో ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏది అనే అంశం, అంటే ఫస్ట్ నుంచి ఏదేది ఉండేది అనే దానిపైన మనం చర్చించుకుందాం. సో మనం ఇంకా చూస్తున్నట్లయితే చంద్రబాబు నాయుడు గారు అమరావతిని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధానిగా తలకు రుద్దడం జరిగింది. మొత్తం అందరికి ఆయన అందరికీ అంటే ఆయన నిర్ణయమే అంతే నిర్ణయంగా. ఇక్కడ శ్రీకృష్ణ కమిటీని కూడా ఒక కమిటీ మనం చర్చించుకోవాలి. రాష్ట్ర విభజన జరిగేటప్పుడు ఆ కమిటీ కూడా చెప్పింది ఇక్కడ రాజధానిగా ఉంటే బాగుంటుంది, ప్లేస్ ఒకే చోట వద్దు అని చెప్పేసి. సో అన్నీ పట్టించుకోకుండా సో వారు రాజధానిగా అమరావతిని నిర్మించడం అంటే అమరావతిని ప్రతిపాదించడం జరిగింది. సో అప్పుడు అక్కడ ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు స్టాండ్, అంటే ప్రస్తుత ముఖ్యమంత్రి, ఏపీ ముఖ్యమంత్రి, వైసీపీ పార్టీ అప్పట్లో ఏం చెప్పిందంటే కాదనలేక అవునలేక రెండిటికి చెడ్డ రేవ్ అంటారు కదా, ఆ మూమెంట్లో నడిచింది అప్పుడు వైసీపీ పార్టీ. సో ఇక్కడ అమరావతి ప్రాంతంలో రాజధాని నిర్మాణానికి జరుగుతున్న సందర్భం అది. సో లైవ్ చూస్తున్న అందరికీ కూడా thank you so much. చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. సో లైవ్ చూస్తున్న అందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీరు సపోర్ట్ చేయడం వల్ల నేను ఇంకా మంచి వీడియోస్ తీయడానికి నాకు అనుకూలంగా ఉంటుంది. సో సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను లైవ్ చూస్తున్న అందరికి కూడా. సో ఇక మన టాపిక్కి వెళ్తే, అమరావతి రాజధానిగా అప్పట్లో వైసీపీ పార్టీ అంటే ఏమంటారు, సంపూర్ణంగా కాకుండా ఒప్పుకున్నట్లు చెప్పింది. ఏదో అంటారు కదా, ఊ అంటే ఊ అన్నట్లు అట్లా ఉంది. అప్పటికైతే ఇంకా అమరావతిలో శాశ్వత భవనాలు నిర్మించలేదు నారా చంద్రబాబు నాయుడు గారు. సో అమరావతి రాజధానిగా రాయలసీమ ప్రజలకు ఇష్టం లేదు. అలాగే ఉత్తరాంధ్ర ప్రజలకు కూడా ఎక్కడ వారు ఇష్టం ఉన్నట్టు ప్రకటించలేదు ప్రజలు కానీ. సో వీరే విరాళాలు తీసుకురావడం, తర్వాత అందరూ ఒక ఇటుక ఇవ్వండి అని చెప్పడం, ఒక మహాన్ విశ్వనగరాన్ని నిర్మిస్తున్నామని చెప్పడం, సో ఇట్లా చేయడం. దీన్నంతా ఏం చేసిందంటే వైసీపీ పార్టీ భ్రమరావతి తర్వాత వచ్చిన తర్వాత భ్రమరావతి అనే విధంగా ప్రచారం చేసింది. సో ఇంకా టీడీపీ గవర్నమెంట్ లాస్ట్ ఎండ్కి వచ్చింది. అంటే అమరావతి ఇక్కడ సంపూర్ణంగా పూర్తి కాలేదు. నేను చెప్పేది ఏంటంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు జరిగినటువంటి అంశం. సో అక్కడికి జరిగిపోయినప్పటికీ మొత్తానికి ఏమైపోయిందంటే ఎలక్షన్స్ మూమెంట్ వచ్చేసరికి ఇక్కడ ఏం చెప్పారంటే వైసీపీ పార్టీ కూడా అమరావతికి మేము అనుకూలమే, సో ఒక్క అవకాశం ఇవ్వండి అని చెప్పేసి ప్రచారం స్టార్ట్ చేసింది. మొత్తానికైతే ఇక్కడ అమరావతిని రాష్ట్ర రాజధానిగా వైసీపీ ఒప్పుకుంది అప్పుడైతే, అప్పుడు ఎన్నికల ముందరైతే ఒప్పుకుంది. సో మొత్తానికి ప్రజలందరూ కూడా వైసీపీ పార్టీని కొంచెం నమ్మడం జరిగింది. ఇక్కడ ఏంటంటే వైసీపీ పార్టీ అధికారంలోకి రావడానికి, అంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో చెప్తున్నాను, అన్ని సీట్లు గెలిచి వాళ్ళు అధికారంలో రావడానికి టీడీపీ ఓడిపోవడానికి ఒక రీజన్ ఏంటంటే అక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి ఒక అవకాశం ఇవ్వాలి అని చెప్పేసి ప్రజలు ఒక నిర్ణయించుకోవడం, తర్వాత రాజశేఖర రెడ్డి గారిగా వారిలా పరి పరిపాలన చేస్తారని చెప్పడం. సో ఇక్కడ షర్మిల గారి గురించి కూడా చర్చించుకోవాలి మనం. షర్మిల గారు కానీ విజయమ్మ గారు కానీ రాష్ట్ర వ్యాప్తంగా మొత్తంగా ప్రచారం చేసి ఏపీకి అయితే వైసీపీని అధికారంలోకి తీసుకురావడానికి చాలా ప్రయత్నాలు చేశారు. సో అది సఫలీకృతం అయిపోయింది. టూ థౌసండ్ నైన్టీన్ రెండు వేల పంతొమ్మిదిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రెండో ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. సో ఇక్కడ మళ్ళీ ఆయన రావడం వెనుక నవరత్నాలు అని ఒక కాన్సెప్ట్, ఎన్నికల మేనిఫెస్టో, ఎన్నికల హామీ పత్రం అంటారు కదా మేనిఫెస్ట్, దాని ప్రకారంగా నవరత్నాలు అని చెప్పి స్కీమ్స్ తీసుకురావడం. సో అన్నీ మొత్తంగా తీసుకొని వచ్చేసి మొత్తానికి వాళ్ళ అధికారంలోకి అయితే వైసీపీ రావడం జరిగింది. సో ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కొంతవరకు కూడా టీడీపీ సైలెంట్గానే ఉంది. ఒకానొక టైంలో టీడీపీ మొత్తం తుడిచిపెట్టుకొని పోతుంది ఆంధ్రప్రదేశ్లో, లేదు కుప్పంలో కూడా చాలా దారుణంగా ఓడిపోయేసింది, మొత్తం అంతా కూడా క్లీన్ షిప్ చేసింది అనే స్థాయికి వచ్చింది. ఇంకా ఒక టైంలో అయితే పార్టీలో ఉన్నటువంటి నేతలందరూ ఓడిపోయిన తర్వాత చాలామంది నేతలు కూడా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి గొప్ప గొప్ప అవకాశాలు తీసుకొని అధికారంలోకి వచ్చినప్పుడు చాలా అధికారాలు అనుభవించి సో పార్టీ అధికారంలోకి పవర్ కోల్పోతానే మొత్తంగా మొత్తానికి మొత్తంగా అంతా వైసీపీ పార్టీలోకి క్యూ కట్టారు. సో ఇక బీజేపీలోకి వెళ్ళారు కొంతమంది. సో వారిని వీరే పంపించారని చెప్తారు, మరి ఎంతవరకు నిజమనేది మనకు తెలియదు కదా అది. సో ఇక వైసీపీలోకి వెళ్ళిపోయిన వాళ్ళందరూ కూడా ఒక్కొక్కరుగా ఈయనను తిట్టడం ప్రారంభించారు. సో ఇక్కడ గెలిచినప్పటికి కొన్ని రోజుల వరకు బాగుంది వైసీపీ ప్రభుత్వం. సో తర్వాత మంత్రులు ఈ అసభ్య పదజాలాన్ని ఉపయోగించడం, బూతుల మంత్రులుగా పేరు తెచ్చుకోవడం, తర్వాత రాష్ట్రంలో ఇసుకను చక్కెరలా అమ్ముకొనేసేయడం, అంటే ఇసుక దొరకని సిచ్యువేషన్స్ ఉన్నాయి మన ఏపీలో. ఇసుక కార్మికులకు పని లేకోకుండా పోయింది, అదొక పెద్ద ఇష్యూ అయింది. రాష్ట్రంలో మొత్తం ఇసుక దొరకని పరిస్థితి అయిపోయింది. భారతదేశంలోని సముద్ర తీరం అత్యధికంగా ఉన్నటువంటి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్, గుజరాత్ తర్వాత. సో అటువంటిది మనకు ఇసుక లేకపోవడం, తర్వాత ఇసుకతో కార్మికులు కష్టం పడ్డం, ఇసుకను చక్కెరలా అమ్ముకొని తినేసేయడం, ఇట్లా మొత్తానికి వైసీపీ ప్రభుత్వంలో కొంత కొంత తన మసకబారడం జరిగింది ప్రభుత్వం అంతా కూడా. కరెంట్ బిల్లులు ముఖ్యంగా ఇక్కడ చర్చించుకోవాల్సినటువంటి అంశం కరెంట్ బిల్లులు. సో కరెంట్ బిల్లులు చాలా దారుణంగా అయిపోయాయి. ఒక టూ హండ్రెడ్ వచ్చే ప్లేస్లో టూ థౌసండ్ త్రీ థౌసండ్ వచ్చే మూమెంట్ వచ్చింది. సో అట్లాగే మొత్తం నిత్యావసర ధరల రేట్లు పెరగడం అన్నీ కూడా చాలా దారుణంగా అన్నీ కలగలిపి ప్రతిపక్షాలకు మహా ఆయుధంగా తయారయ్యాయి. సో ఇవన్నీ కలుపుకొని ప్రతిపక్షాలు మొత్తానికైతే మహాబలంగా ఏపీలో ఇప్పుడు వైసీపీని ఢీకొట్టబోతున్నాయి. సో మొత్తం సిచ్యువేషన్ అంతా చూసారు కదా. సో ఈసారి జరగబోయేటువంటి పరిస్థితుల్లో ఏ పార్టీ విజయం సాధిస్తుంది? ఒకవైపు ఐదేళ్ల పరిపాలన చూసాం, ఇంకోవైపు ఫస్ట్ ఐదేళ్ల పరిపాలన కూడా చూసాం, ఇద్దరిని చూసాం. సో ఈసారి ఎవరికి అవకాశం ఇస్తారనేది ఏపీ ప్రజల మనోగతంలోనే ఉంటుంది. సో స్కీమ్స్ అయితే చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టోలో పెట్టినటువంటి చాలా అద్భుతంగా ఉన్నాయి. ఆరు సూపర్ సిక్స్ అనేది పెట్టారు, చాలా బాగున్నాయి ఆరు. సో లైవ్ చూసిన ప్రతి ఒక్కరికి కూడా thank you so much. So comment పెట్టినారు కదా, ఇప్పుడు అవన్నీ చదువుదాం మనం. హలో బ్రో, హాయ్ అండి మీకు కూడా. ప్రదీప్ గారు హలో హాయ్ అండి. Madhavi hello hi. Kiran hi.
Prasad hello hi. So live చూస్తున్న అందరికి కూడా హాయ్ అండి. అలాగే కామెంట్స్ పెట్టిన వాళ్ళందరికీ కూడా thank you so much. So live చూస్తున్న వాళ్ళందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళంటే చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని నేను కోరుతున్నాను. ఇది మంచిగా ఉందా? ఓకే.